స్టార్టా? ఈరోజు ఇక్కడ కతాల్గూడెంలో ఎవరో జాగలో వీళ్ళు గుడిసెలు వేసుకొని గత పది సంవత్సరాలుగా ఉంటున్నారు. మేము పది సంవత్సరాల క్రితం కూడా కలెక్టరేట్లో ఒకటి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఇల్లు లేని వాళ్ళ గురించి. పాము తేలు గరిచి కూడా ఒక ఆవిడ చనిపోయింది. అయినా సరే ఇంతవరకు కూడా స్పందించలేదు. వారి మాటల్లోనే వినండి. చెప్పండి జానమ్మ గారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, మన మన కలెక్టర్ గారికి నమస్కారాలు. మాకు జాగాలు లేక మేము వేరే జా వేరే వాళ్ళ భూమిలో గుడిసెలు వేసుకుంటున్నాం. మాకు పిల్లలు ఉన్నారు, వచ్చి మొత్తం పాములు చెట్లల్లా గుడిసెలు వేసుకుంటున్నాం. మాకు సొంతంగా జాగా కావాలి. మాకు పిల్లలు ఎదిగిన పిల్లలు ఉన్నారు, వాళ్ళ గిట్ట ఏమీ లేదు, సౌకర్యం లేదు. మాకు జాగా కావాలని కోరుతున్నాం. మాకు ఉంటేందుకు కొంచెం స్థలం కావాలి. అందరికీ ప్రతి ఒక్కరికి ఇట్లా ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే లేని వాళ్ళం చాలా మంది ఉన్నాం. మాకు జాగాలు లేవు, మాకు ఉంటేందుకు ఎలాంటి సౌకర్యం లేదు. మేము వేరే వాళ్ళ భూములలో వేసుకుంటున్నాం, వాళ్ళు గిట్ట తీయమని అంటుర్రు. మాకు ఏమైనా కనీసం మాకు ఉంటేందుకు జాగా చూపించమని మేము అడుగుతున్నాము. మరి మాకు ఇవ్వాలని మేము గిట్ట మేము కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వ.